శ్రీమద్భగవద్గీత శ్రీ భగవానువాచ నవమో అధ్యాయ రాజవిద్య రాజగుహ్య యోగ పదకొండవ శ్లోకము. అవజానంతి మామూఢా మానుషిం తను మార్షితం పరంభావమజానంతో మమ భూత మహేశ్వరం. నా పరమభావమును ఎరగని మూడులు సర్వలోక ప్రాణులకు మహేశ్వరుడు ప్రభు ప్రభువైన నన్ను లోక కళ్యాణమునకై అవతారములను ఎత్తిన కారణమున సామాన్య మానవునిగా భావించి తక్కువగా ఊహింతురు. ఈ శ్లోకం మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంతమంది మన యొక్క భగవంతుని అవతారాలని కించపరుస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది మనకు చాలా చాలా శక్తివంతమైన శ్లోకము. ఎందుకంటే వాళ్ళు మూడులు కాబట్టి వాళ్ళకు ఆ భగవతత్వం అర్థం కాదు. మోగాశ మోగ కర్మానో మోగ జ్ఞాన విచేతసః రాక్షసీం ఆసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. మనము అంటే మామూలుగా మనం ఎందుకు బాధపడుతున్నాము అంటే ఒక వ్యక్తి ఎందుకు సఫర్ అవుతున్నాడు అనే దానికి ఈ శ్లోకం ఏమని చెప్తుందంటే, వ్యర్థములైన ఆశలచే అంటే మనకున్న ఆశలు వ్యర్థములు అన్నట్టు, కర్మలచే విపరీత జ్ఞానముచే నిక్షిప్తములైన మనస్సులు గల అజ్ఞానులు రాక్షసి ఆసురి మోహిని స్వభావాలను ఆశ్రయింతురు. అంటే మనకున్నటువంటి ఆశలు మంచివా కావా, అదేవిధంగా మన జ్ఞానం మంచిదా కాదా అని మనము మనకు ఎప్పుడు తెలుస్తుంది? నిత్యము భగవంతుని జపిస్తే అప్పుడు మనకు తెలుస్తుంది. లేకపోతే మనము ఈ మూడు గుణాలు ఖచ్చితంగా లోనవుతాము. దానివల్లనే మనకు బాధలు అనేటివి కలుగుతుంటాయని పెద్దలు చెప్తారు. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంతి అనన్య మనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. కానీ ఓ పార్థ, దైవీ ప్రకృతిని ఆశ్రయించిన మహాత్ములైతే నన్ను సకల ప్రాణులకు మూల కారణముగా అవ్యయనుగా అంటే అక్షర స్వరూపునిగా తెలుసుకుని నిశ్చల మనస్కులై నిరంతరము నన్నే భజింతురు. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంత్యంచ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. ఆ దృఢవ్రతులైన భక్తులు నా నామగుణములను నిరంతరము వాద్య బృందంతో కీర్తింతురు, నన్ను చేరుటకు యత్నిస్తురు, పదే పదే నాకు ప్రణమిల్లుదురు, సర్వదా నా ధ్యానమునందే నిమగ్నులయ్యెదరు, అనన్య భక్తితో నన్ను ఉపాసిస్తారు. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతో ముఖం. మరికొందరు జ్ఞానులు నిర్గుణ నిరాకార బ్రహ్మనైన నన్ను జ్ఞానయజ్ఞము ద్వారా అభేద భావంతో ఉపాసిస్తారు. మరికొందరు అనంత రూపములతో ఒప్పేడి నా విరాట్ స్వరూపమును పృథక్ భావంతో ఆరాధిస్తారు.